Hi friends, welcome to another story. ఆవు పులి. ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది చాలా బలంగా ఉండేది. పులికి చాలా రోజుల నుండి వేట దొరకలేదు. ఆకలితో అలసిపోయింది. ఇక ఏదైనా తినకపోతే అది బతకడం కష్టం అనే పరిస్థితికి వచ్చింది. ఒకరోజు పులి ఆ అడవిలో తిరుగుతూ ఉండగా ఒక ఆవును చూసింది. ఆ ఆవు పచ్చిక తింటూ చాలా శాంతిగా ఉండేది. పులికి దాన్ని చూసి మాంసాహారం అనిపించింది. పులి మెల్లగా ఆవు దగ్గరికి వెళ్ళి దాని ఎదుట నిలబడింది. ఆవు భయపడి వెనక్కి చూసింది. దాని కళ్ళల్లో భయం కనబడింది. ఆవు బిగ్గరగా అంది, పులి తమ్ముడా, దయచేసి నన్ను వెంటనే తినవద్దు. నాకు చిన్న పాప ఉంది. ఇంకా అది పాలు మానలేదు. నేను ఒక్కసారి వెళ్ళి దానికి పాలివ్వాలి, దాని ఆకలి తీర్చాలి. ఎందుకంటే నేను దాని తల్లిని. నేను మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను తినవచ్చు. కానీ దయచేసి ఇప్పుడు నన్ను వదిలిపెట్టు అని పులితో ఆవు చెప్పింది. ఆవు మాటలు విన్న పులి ఆశ్చర్యపోయింది. ఈ ఆవు మళ్ళీ తిరిగి వస్తుందా అని సందేహపడింది. కానీ ఆవు చెప్పిన మాటల్లో పులికి నిజం కనబడింది. పులి కొద్దిసేపు ఆలోచించి, సరే వెళ్ళు, కానీ మోసం చేస్తే నేను మళ్ళీ నిన్ను క్షమించను, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను అని పులి సమాధానమిచ్చింది. ఆవు గుండె నిండా ఆనందంతో ఇంటికి వెళ్ళింది. తన బిడ్డ తల్లిని చూసి దాని దగ్గరికి ఆనందంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆవు పాపకి పాలిచ్చింది. తల్లి ప్రేమతో బిడ్డను చూసి ఆనందించింది. కానీ ఆవు కళ్ళలో బాధ. ఇక నేను మళ్ళీ రాను అని దీనికి ఎలా చెప్పాలి అనే బాధ దాని కళ్ళల్లో ఉంది. ఆవు తన బిడ్డకి పాలిచ్చి తర్వాత ఆవు మళ్ళీ అడవిలోకి బయలుదేరింది. వాన పడుతున్నా, చల్లగా ఉన్నా, దారిలో శబ్దాలు వినిపించినా ఏమీ పట్టించుకోకుండా తిరిగి పులి దగ్గరికి వెళ్ళింది. పులి ఆశ్చర్యంతో చూసింది. నువ్వు నిజంగానే వచ్చావా అని అంది. ఆవు తల వంచి అంది, నువ్వు నమ్మినట్లే నేను వచ్చాను. నా బిడ్డకి పాలిచ్చాను. ఇప్పుడు నువ్వు నన్ను తినవచ్చు, నీ ఆకలి తీర్చుకోవచ్చు అని ఆవు సమాధానమిచ్చింది. పులి మౌనంగా కొద్దిసేపు చూసింది. తర్వాత పులి కన్నీటి చూపుతో అంది, నువ్వు నిజంగా చాలా గొప్పదానివి. నీ మాటను నీవు నిలబెట్టుకున్నావు. నీవు చనిపోతానని తెలిసినా నీ బిడ్డ ఆకలి తీర్చడానికి వెళ్ళావు. అయినా మళ్ళీ తిరిగి వచ్చావు. ఈ లోకంలో తల్లి ప్రేమ కంటే గొప్ప ప్రేమ లేదు అని నిరూపించావు. నీ బిడ్డ కోసం ఎంతో ప్రేమ చూపించావు. నేను నిన్ను తినలేను. నువ్వు జీవించాలి. నీ బిడ్డకి తల్లి కావాలి. నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. పులి ఇలా చెప్పి వెనక్కి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది. ఆవు ఆనందంతో మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది. తల్లి ప్రేమను గౌరవించి పులి దాన్ని వదిలిపెట్టడం చాలా గొప్ప. అలాగే ఇచ్చిన మాట తప్పకుండా మళ్ళీ రావడం ఆవు గొప్ప. ఈ కథలో నీతి ఏంటంటే, ప్రేమ ముందు పశుతత్వం కూడా తల వంచుతుంది. నిజాయితీకి ఎప్పుడూ గెలుపు ఉంటుంది. మాట నిలబెట్టుకోవడం చాలా గొప్ప ధర్మం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.